రంగారెడ్డి జిల్లా ఆలూరు గేటు సమీపంలో ప్రమాద ఘటనపై స్పందించారు పరిగి చేవెళ్ల ఎమ్మెల్యేలు రామ్మోహన్ రెడ్డి, యాదయ్య. ప్రమాద ఘటనపై బీఆర్ఎస్ నేతలు చేసిన వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి. ప్రమాదానికి బాధ్యత పూర్తిగా గత బీఆర్ఎస్ ప్రభుత్వానిదే అన్నారు. కేసీఆర్ కు చిత్తశుద్ధి లేకే ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయలేదని ఆయన ఆరోపించారు. గత కాంగ్రెస్ హయాంలో శాంక్షన్ అయిన హైవేను బీఆర్ఎస్ ప్రభుత్వం ఆపిందన్నారు రామ్మోహన్ రెడ్డి. హైవే ఏర్పాటుకు భూసేకరణ చేయకుండా గ్రీన్ ట్రిబ్యునళ్లలో కేసులు వేయించి పనులు ఆపింది బీఆర్ఎస్ ప్రభుత్వమని రామ్మోహన్ రెడ్డి ఆరోపించారు. హైవే పనులు ప్రారంభించడానికి నవంబర్ 28న అనుమతి వచ్చిందని, పనులు ప్రారంభించామని ఆయన తెలిపారు. బీఆర్ఎస్ నాయకులు కావాలని ప్రమాద ఘటనకు రాజకీయం చేయాలని చూస్తున్నారని, రేవంత్ సర్కార్పై నిందలు వేసేందుకు యత్నిస్తున్నారని విమర్శించారు. ప్రమాదంలో మృతి చెందిన వారి ఆత్మకు శాంతి కలగాలని మౌనం పాటించి సంతాపం తెలిపారు ఎమ్మెల్యేలు రామ్మోహన్ రెడ్డి, కాలె యాదయ్య.
కానీ గత ప్రభుత్వం ఓన్లీ ఏంటంటే ఎగ్జిక్యూటింగ్ ఏజెన్సీ, డబ్బులు మాత్రం సెంట్రల్ గవర్నమెంట్ వే, వీళ్ళు only state government executing agency. ఈ విధంగా వర్క్ చేశారు. ఆ రోజు ఆ విధంగా చేయడం మూలంగానే మనది అది 3 ట్రాక్ ఉండిపోయింది, లేకపోతే 4 ట్రాక్ అవుతుండే. ఆ తర్వాత దీనికి సంబంధించిన ప్రక్రియ కూడా వాళ్ళు ఆసక్తి చూపెట్టలేదు. గతంలో ఉన్న కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉండి ఏమాత్రం కూడా ఆసక్తి మన ప్రాంతం పైన చూపెట్టలేదు. అట్లాంటి సందర్భం లోపల కొంతమంది ఈ మర్రి చెట్లు అయితే ఉన్నాయో ఈ చెట్లు కొట్టొద్దని గ్రీన్ ట్రిబ్యునల్లో కేసు వేసారు. ఈ ప్రభుత్వం తలుచుకుంటే దాన్ని వెకెట్ చేపించచ్చు, కానీ వెకెట్ చెప్పలే, వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదు. ఎందుకు వెకెట్ చెప్పలేదంటే వెకెట్ చేపిస్తే దగ్గర 200 కోట్లు ల్యాండ్ ఎక్విజిషన్ పేమెంట్ చేయాలి. మనం వస్తుంటే ఇందిరారెడ్డి నగర్ దగ్గర అన్ని కూడా చాలా మంది ఇండ్లు ఉంటాయి, మీరు చూసి ఉండొచ్చు. వాళ్ళకందరూ కూడా నష్టపరిహారం ఇవ్వాలి. నష్టపరిహారం ఇవ్వద్దన్న ఏకైక ఉద్దేశంతో వాళ్ళు ఏం చేశారంటే కోర్టుల కేసు ఉన్నా సరే అట్లే నడిపించారు. కానీ గత